Pawan కళ్యాణ్ ఒక సంచలన ప్రకటన చేశారు ఎక్స్ వేదికగా. ఈ ప్రకటన వెనక ఎన్నో అనుమానాలు, మరెన్నో అయోమయం. ఎందుకు అంటే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు Janasena కు సంబంధించి ఆ వేదిక మీద కీలక ప్రసంగం చేస్తారనుకున్నారు, చేశారు. గంట పాటు చాలా ఆవేశపూరితమైన ప్రసంగం అని అనడానికి లేదు, కానీ చాలా సాఫ్ట్గానే మాట్లాడారు. అధికారంలో ఉన్నారు కాబట్టి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి చాలా పద్ధతిగానే మాట్లాడారు. ఒకప్పుడులా ఊగిపోలేదు, తొడలు కొట్టలేదు, మీసం మిలేయలేదు, ఏమీ చేయలేదు, చాలా కూల్గానే మాట్లాడారు. అర్థమయ్యే రీతిలో పార్టీ భవిష్యత్తుకు సంబంధించి ఏదో చెప్తారనుకుంటే ఏదో చెప్పారు. అయితే ఇప్పుడు అంతకు మించి మాట్లాడిన నాలుగు వర్డ్స్ అయినా, రాసిన నాలుగు వర్డ్స్ అయినా కూడా ట్విట్టర్ వేదికగా ఆయన మాట్లాడిన మాటలు, ప్రజల గొంతుకుగా మారదాం, భవిష్యత్తులో తమ పార్టీ సామాన్యుల గొంతుకుగా మారుతుంది, రాష్ట్ర ప్రయోజనాలు అలాగే జాతీయ ఐక్యత లక్ష్యంగా మరింత బాధ్యతతో పనిచేసే దిశగా అడుగులు వేద్దాం అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఇదే కీలకమైన పాయింట్, ప్రజల గొంతుకుగా, సామాన్య ప్రజల గొంతుకుగా మారడం ఏంటి? ఆల్రెడీ సామాన్య ప్రజల గొంతుకుగానే ఉన్నారు కదా మొన్నటి వరకు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఇంకా గొంతేంటి? పరిష్కారం చేసే పరిస్థితిలో ఉన్నారు కదా. సామాన్య గొంతుకుగా ఎప్పుడు మారతారు? ప్రజల గొంతుకుగా ఎప్పుడు మారతారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనాల్సిన డైలాగ్ అది. అంటే ఇప్పుడు అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకి వెళ్ళిపోదాం భవిష్యత్తులో అని చెప్తున్నారా ఇండైరెక్ట్గా? లేదంటే ఈ పొత్తు తెగతెంపులు చేసుకొని మనం సామాన్యుల తరపున పోరాడదాం అని ఏమన్నా అర్థం వచ్చేలా ఉందా అందులో? అది ఒక ఆలోచించాల్సిన విషయం. విశ్లేషిస్తే మాత్రం ఇలాంటి అర్థాలే వెలుగులోకి వస్తాయి. అలాగే జాతీయ ఐక్యత లక్ష్యంగా మరింత బాధ్యతతో పనిచేద్దాం. ఇప్పుడు జాతీయ ఐక్యత ఓకే, అది తప్పే, తప్పు పట్టడానికి ఏం లేదు. జాతీయ ఐక్యతతో ముందుకు వెళ్ళాలి అంటే జాతీయ రాజకీయాల్లో ఆయన నేను కూడా ఇక యాక్షన్ స్టార్ట్ చేయబోతున్నాను అనేది ఒక సంకేతం. ఇక్కడ రాసిన మూడు లైన్లో కూడా చాలా విశ్లేషణాత్మకంగా లోతుగా గనక పరిశీలిస్తే చాలా అంశాలే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. బలమైన పార్టీగా నిర్మిస్తామంటున్నారు. ఆల్రెడీ బలంగానే ఉంది పార్టీ, ఇరవై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని మొన్నే చెప్పుకున్నారు కదా, మేము చాలా బలంగా ఉన్నాము అనేది. కాకపోతే ఓటు బ్యాంక్ ప్రకారం చూస్తే బలంగా లేరు. నలభై శాతం ఓటు బ్యాంకు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఉంది, కానీ ఆ స్థాయి నలభై శాతం ఓటు బ్యాంక్ స్థాయికి వెళ్తుందా Janasena అంటే వెళ్ళాలి. సంస్థాగతంగా పార్టీని ఇంకా డెవలప్ చేయాలి, సంస్థాగతంగా కీలక నిర్ణయాలు తీసుకోవాలి పార్టీ విషయంలో. అందుకని బలమైన పార్టీగా నిర్మిస్తామన్నారు. ఓకే, ఇంకా బలమైన పార్టీగా నిర్మించాలి అనే కోరుకుందాం. ఎందుకంటే వైసీపీకి ప్రత్యామ్నాయంగా కనిపించాలి Janasena అనేది చాలామంది కోరుకుంటున్నారు. జన సైనికులు కూడా కోరుకునే వాళ్ళు ఉన్నారు. Janasena అధికారంలోకి రావాలని కోరుకుంటున్న వాళ్ళు తొంభై శాతం మంది ఉన్నారు Janasena లో. అంతే తప్ప ఇంకా మనం ప్రజల గొంతుగ్గానే ఉందాం, ఇంకా మనం ఒక పార్టీకి అండగానే ఉందాం, మనతో ఇంకా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు చరిత్ర ఉన్న పార్టీలను మనం గెలిపించుకుంటూ పోతే మనం గెలిచేది ఎప్పుడు అని అంతర్మదనంగా మాట్లాడుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, పైకి చెప్పలేకపోతున్నారు. సోషల్ మీడియా వేదికగా వాళ్ళ భావాల్ని వ్యక్తీకరించుకుంటున్నారు అక్కడ.
ఇండైరెక్ట్గా. సో ఇప్పుడు ఈ ట్వీట్ ఏదైతే ఉందో Pawan కళ్యాణ్ గారు చేసిన ట్వీటు మరి ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త అంశాలని తెర మీద తీసుకొచ్చింది. అసలు Pawan కళ్యాణ్ గారి మదిలో ఆలోచన ఏంటి అనేది ఇక భవిష్యత్తులోనే తేలాలి.